నమస్తే అందరికీ, welcome to Aakasham Andhra news. మంత్రి నారా లోకేష్ ఉన్నారు కదా, నారా లోకేష్ ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట నిలబెట్టుకున్నారు. మాట నిలబెట్టుకున్న నారా లోకేష్, ఈ కూటమి ప్రభుత్వం మీకు గుర్తుందో లేదో, వీళ్ళ పాదయాత్ర సమయంలో కొన్ని కొన్ని చూడండి, వీళ్ళ పాదయాత్ర సమయంలో హామీలు ఇచ్చారు. ఈయన లాస్ట్ ఇయర్ ఫిబ్రవరిలో యువగళం స్టార్ట్ చేశారు, మీకు గుర్తుందో లేదో యువగళం. రేపొద్దున కూటమి ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రంలో వచ్చిన తర్వాత జీవో నెంబర్ టూ సెవెంటీని రద్దు చేస్తామని చెప్పారు, రద్దు. సో ఈ రోజు ఇది రద్దు చేస్తున్నట్టు ఏపీ గవర్నమెంట్ ప్రకటించింది. సో మత్స్యకారులకి ఒక న్యాయం అయితే జరిగింది. ఏంటి మీకు గుర్తుందో లేదో, గత ప్రభుత్వ హయాంలో ఏం చేశారు, ఒక ఊరు ఉందండి, ఎగ్జాంపుల్ ఇది ఒక ఊరు, అందులో ఇతనికి ఒక చెరువు ఉంది. ఓ రైతు ఏం చేశాడు, అక్కడికి వెళ్ళి చేపలు పట్టడము ఇవి చేయడం. కానీ ఇదివరకు ఈ భూమి అప్పుడున్న ప్రభుత్వం చేతిలో ఉండేది. సో దీనికి టెండర్స్ కూడా పిలిచాడు జగన్మోహన్ రెడ్డి, ఎందుకు? కమిషన్ కొట్టడానికి. సో that example ఒక టెన్ రూపీస్ వచ్చింది అనుకోండి, ఇతనికి మత్స్యకారికి టూ రూపీస్ వస్తే government six rupees, commission two rupees ఇలా దొబ్బేవారు లాస్ట్ గవర్నమెంట్. ఇప్పుడు అవన్నీ రద్దు చేస్తే ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం అయితే తీసుకుంది. సో మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో, చేపలు పట్టేవారు, నెక్స్ట్ చెరువులు ఎవరైతే ఉన్నాయో ఇవన్నీ మీకు మీవే తగ్గుతాయి, మీరు ఉన్న చోట మీరు చేసుకోవచ్చు. నెక్స్ట్ పక్క వాళ్ళు వెళ్లకుండా, పక్క ప్రాంతాలకు వెళ్లకుండా, ప్రాణ నష్టం జరగకుండా నివారించేందుకు ఉండేందుకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏదైతే G O number two seventeen implement చేసిందో అది ఈరోజు రద్దు చేస్తున్నట్టు మంత్రి నారా లోకేష్ తన ట్విట్టర్ వేదికగా ఈరోజు వెల్లడించారు. ఇదిగోండి, ఆయన ఎక్స్ వేదికగా కూడా స్పందించారు. మత్స్యకారులకు తీవ్ర నష్టం కలిగించే టూ సెవెంటీన్ జీవోని రద్దు చేస్తామని యువగళం పాదయాత్రలో మాటిచ్చాను. కూటమి ప్రభుత్వంలో జీవో టూ సెవెంటీన్ రద్దు చేసి మత్స్యకారులకు మేలు చేకూర్చింది. అన్ని వర్గాల సంక్షేమం మా ప్రభుత్వ లక్ష్యమని మంత్రి నారా లోకేష్ తెలుపుకుని వచ్చారు. ప్రతి వర్గం, ప్రతి కులం, ప్రతి మతం అన్నీ మాకు సమానమే, ఎవరికి నష్టం వాటిల్లకుండా సమన్యాయం చూసే ప్రభుత్వం ఆ ప్రభుత్వం అని మంత్రి నారా లోకేష్ తెలుపుకుని వచ్చారు. సో మత్స్యకారులారా, మీకు ఒక గుడ్ న్యూస్. నిజంగా చెప్తున్నాను, రాజు అనేవాడు కరెక్ట్గా ఉంటే కింద ఉన్న అధికారులు, పాలకపక్షం కానీ అందరు కానీ చక్కగా ఉంటారు. గత ప్రభుత్వంలో అది లేదు కాబట్టి ఇబ్బంది పడ్డారు. బట్ చూడండి, ప్రజాప్రభుత్వం వచ్చిన రావడంతో ఇవన్నీ ఇంప్లిమెంట్ చేస్తున్నారు. మంత్రి నారా లోకేష్ గారికి ఒక రిక్వెస్ట్ అయితే చేయడం అయితే జరుగుతుందో, కొంచెం వీటి మీద కూడా ఫోకస్ చేస్తారని నేను అనుకుంటున్నా. ఏంటంటే ఒక రిక్వెస్ట్ మంత్రి నారా లోకేష్, from two thousand nineteen to till now health and education జీరో. విద్యా వైద్యం ఆంధ్ర రాష్ట్రంలో శూన్యం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు, అంటే సుమారు ఒక ఐదేళ్ళ వరకు, ఆరేళ్ళు. వీటి మీద కూడా కొంచెం రెండింటి మీద ఫోకస్ చేయండి. నెక్స్ట్ రాష్ట్రం నుంచి తరలి వెళ్ళిపోతున్నారంటే ఉపాధి కోసం పెట్టుబడులు అమరావతిలోనో ఏపీలో పెట్టుబడులు పెట్టే విషయంలో కూడా కొంచెం చూడండి. నెక్స్ట్ విద్యా విధానంలో కూడా కొన్ని విధి విధానాలు తీసుకురండి, మార్చండి. కొంతమంది ఏమైనా అభ్యర్థులు మీ వరకు వస్తాయో వాటిని కరెక్ట్గా అమలైతే చేయండి. Main health and education Andhra రాష్ట్రం అయితే లేదు, కొంచెం వీటి మీద కూడా ఫోకస్ చేసి అధినాయకత్వం సీఎం దృష్టికి తీసుకెళ్లి దీన్ని కూడా త్వరితగతిగా పూర్తి చేస్తారని ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరపున మేము కూడా మీకు ఒక రిక్వెస్ట్ అనుకుంటారో డిమాండ్ అనుకుంటారో కొంచెం వీటి మీద కూడా ఫోకస్ చేసి తక్షణమే న్యాయం జరిగేలా చూడండి. మేము మీకు ఒక ఆర్జీలాగా అయితే పెట్టుకుంటున్నాం. దీని గురించి పునఃసమీక్షించి త్వరలో ఒక స్టేట్మెంట్ అయితే ఇవ్వండి. చూస్తున్నానండి Aakasham Andhra news. This is Dilip signing off.